బొమ్మ అయిపోయింది, ఇది ఎందుకు?
నిర్ణయాలు తీసుకుంటారు మీరు తొందర.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఇవాళ రామాయంపేటలో కుమ్మరివాము నోముకున్నాము. ఇంచుమించు 100 మంది దాకా నోముకున్నాము. భోజనాలు కూడా ఇక్కడనే అరేంజ్ చేశాము. ఇవాళ ఈ ప్రోగ్రాము చాలా సంతోషంగా జరిగింది. మాకు చాలా అరేంజ్మెంట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎక్కడెక్కడికెళ్ళో వచ్చిర్రు, కామారెడ్డి, నార్సింగు, మీది? రామాయంపేట, చేగుంట, ఇంతమంది ఊర్లలోకి వెళ్ళి వచ్చి నోముకున్నారు కాబట్టి మాకు కూడా, మేము కూడా అరేంజ్ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. థ్యాంక్స్.